Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్రంలోని ఆసరా పెన్షన్ల పెంపు గురించి అద్దరిపోయే శుభవార్తను మీతో పంచుకుంటున్నాను. న్యూయర్ కానుకగా విడుదల చేయబోతున్నారండి. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, T G government నుంచి అలాగే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో అలాని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ఇక అసలు విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్ర జనాభా సుమారు నాలుగు కోట్లకు పైగా ఉండగా అందులో సుమారు నలభై నుంచి నలభై నాలుగు లక్షల మంది ఆసరా పెన్షన్లు పొందుతున్నారు. వీరిలో వృద్ధులు, వికలాంగులు, వితంతువులు, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, కల్లుగీత కార్మికులు, అలాగే హెచ్ఐవి, డయాలసిస్ వంటి దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వారికి సుమారు పదిహేను నుంచి పదిహేడు రకాల పెన్షన్లు అందుతున్నాయి. సో అయితే కేంద్ర ప్రభుత్వం యూడిఐడి కార్డ్, లైఫ్ సర్టిఫికేట్ తప్పనిసరి అయితే చేసింది. ముఖ్యంగా అరవై సంవత్సరాలు పైబడిన వారు ప్రతి సంవత్సరం లైఫ్ సర్టిఫికేట్ అప్డేట్ చేయాలి. లేదంటే బ్యాంక్ లేదా పోస్ట్ ఆఫీస్ ఖాతాలో పెన్షన్ అయితే నిలిపివేస్తారనమాట. సో ఇప్పటికీ కొంతమంది అప్డేట్ చేసుకోగా మరి కొందరు చేయకపోవడం వల్ల ఇబ్బందులు అయితే ఎదురవుతున్నాయి. ప్రస్తుతం ప్రభుత్వం పాత పెన్షన్లను కొనసాగిస్తున్నప్పటికీ అనర్హులుగా పెన్షన్ పొందుతున్న వారిని తొలగించే ప్రక్రియ కూడా కొనసాగుతుంది. సో కొన్ని జిల్లాలలో సర్వేలు అయితే జరుగుతున్నాయి. ఇదిలా ఉండగా డిసెంబర్ చివరి వారంలో పెంపు గురించి ప్రకటించి న్యూయర్ కానుకగా అంటే మనకు ఆసరా పెన్షన్లు అనేవి పెంపు చేసే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. తాజా సమాచారం ప్రకారం నేషనల్ లెవెల్ ఉద్యోగాలు రిటైర్ అయిన వారికి పదిహేను వేల రూపాయల పెన్షన్, సాధారణ ప్రజలు అయిన వృద్ధులు, వితంతువులకు నాలుగు వేల రూపాయల వరకు, అలాగే వికలాంగులకు ఆరు వేల రూపాయల వరకు పెరిగే అవకాశం ఉందని ప్రచారం జరుగుతుంది.
సో ప్రస్తుతం వస్తున్న పదహారు రూపాయలు అనేది కొనసాగుతుందా లేదా అనేది ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. అంటే మనకు ప్రస్తుతం వృద్ధులకు, వితంతులకు రెండు వేల పదహారు రూపాయలు, అలాగే వికలాంగులకు నాలుగు వేల పదహారు రూపాయలు ఇస్తున్నారు కదా. సో పెన్షన్లు పెంపు చేస్తే ఈ పదహారు రూపాయలు అనేది యాడ్ చేస్తారా లేదా అనేది తెలియాల్సి ఉంది. సో ఈ పెన్షన్ పెంపు గరిష్టంగా డిసెంబర్ ఇరవై ఐదో తేదీ వచ్చేలోపు లేదా వారోత్సవాల సమయంలో ప్రకటించే ఛాన్స్ ఉంటుంది. కానీ న్యూయర్ కానుకగా మాత్రం పెన్షన్లు పెంపు అయితే చేస్తారు. దీనిపై మరిన్ని అప్డేట్స్ రాగానే నేను మరో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సో టుడే ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.